Hi friends, welcome to our channel. నేను మీ భాను. ఈరోజు మన కిచెన్లో దద్దోజనం చూపిస్తున్నానండి. త్వరగా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ఒక కప్పు బియ్యం కుక్కర్లో వేసుకుని రెండుసార్లు క్లీన్ చేసి ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల నీళ్లను వేసుకుని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయాక చూపిస్తున్నాను, అన్నం చక్కగా ఉడికిందండి. ఒకసారి అన్నం వేడి మీద ఉన్నప్పుడే గరిటెతో అంతా ఒకసారి మ్యాష్ చేయండి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల పాలను పోసి ఉండలేమీ లేకుండా బాగా కలపాలండి. చూడండి, ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. ఇది చల్లారేలోపు మనం పోపు పెట్టుకుందాం. మనం చేసే దద్దోజనం గుడిలో పెట్టే ప్రసాదం టేస్ట్ రావాలంటే నేతితో పోపు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. దీనికోసం ప్యాన్లో రెండు స్పూన్ల నెయ్యిని వేసి నెయ్యి కరిగాక శనగపప్పు రెండు స్పూన్లు వేసుకుని మినప్పప్పు రెండు స్పూన్లు, ఇవి సగం వరకు ఫ్రై అయ్యాక వన్ టీ స్పూన్ మిరియాలు, కొంచెం జీడిపప్పుని వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక వన్ టీ స్పూన్ ఆవాలు, నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసుకున్న ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇంచి అల్లాన్ని తురుముకుని వేసుకోండి. రెండు మూడు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. ఆవాలు చిటపటమనేంత వరకు ఫ్రై చేసిన తర్వాత చివరిగా పావు టీ స్పూను ఇంగువను వేసి ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు అన్నం కూడా బాగా చల్లారిందండి. ఇందులోకి మూడు కప్పుల పెరుగు వేసుకోండి. పెరుగు పులిసింది కాకుండా కమ్మటి పెరుగు వేసుకోండి, అప్పుడే దద్దోజనం టేస్ట్ చాలా బాగుంటుంది. మన రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. మనం పోపు పెట్టుకున్నాం కదండి, ఆ పోపు బాగా చల్లారిపోవాలి. వేడి మీద ఉన్నప్పుడు పెరుగులో వేయకూడదు, విరిగిపోయినట్లు అయిపోతుంది. పోపు అంతా చల్లారిన తర్వాత ఇప్పుడు అన్నంలో కలుపుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుంటే మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర వేసుకోండి, నా దగ్గర లేదు, నేను వేయడం లేదు. ఇలా కలుపుకుంటే ఎంతో టేస్టీగా గుడిలో పెట్టే ప్రసాదం రుచిలాగుండే దద్దోజనం రెడీ అయ్యిందండి. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.